మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Doctor Harika Bonam గారు, సీనియర్ గైనకాలజిస్ట్. సో తను అడిగి మహిళలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అండి. బాగున్నాను సార్. మీరు బాగున్నారా?
<laughs> సూపర్ అండి. సో మన ఫస్ట్ ఎపిసోడ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మ్యామ్. ప్రేక్షకులు అయితే మీకు ఏకంగా గుడి కడదాం అంటున్నారు. <laughs> చాలా అద్భుతంగా చెప్పారు మ్యామ్. మళ్ళీ ఒకసారి పిలిపించండి అంటే మళ్ళీ పబ్లిక్ demand మేరకే.
Thank you అండి. Thank you. Thank you so much.
<laughs> Wonderful ma'am.
Thank you.
అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చాలా అందరికీ బాగా ఆకట్టుకుంది మ్యామ్. సో మ్యామ్, బేసిక్గా ఎందుకు మహిళలు తమ ఆరోగ్యం గురించి పట్టించుకోరు? సో బీయింగ్ ఏ ఉమెన్ మీకు కూడా అది
ఆహ్, ఆరోగ్యం అంటే యాక్చువల్లీ ఫిజికల్ హెల్త్ అని ఒకటుందండి. mental health రెండు చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ. ఎస్,
ఎందుకంటే ఫిజికల్ హెల్త్ ఒక్కటే అందరూ మాట్లాడుకునేది.
అవును, అస్సలు మాట్లాడరు.
mental health గురించి అస్సలు మాట్లాడుకోరు.
అవును
ఆహ్, బయట నుంచి కనిపించినప్పుడు బానే ఉన్నారని అనుకుంటారు. mental health అయితే అస్సలు పట్టించుకోరు.
అవును,
mental health బాగోపోవడానికి ఇంకా చాలా చాలా రీజన్స్ ఉంటాయి.
ఓకే,
ఆహ్, వీళ్ళెందుకు పట్టించుకోరంటే first reason family responsibilities.
Yes
డెఫినిట్‌గా హస్బెండ్ మీరు చెప్పినట్టు హస్బెండ్ కోసం, పిల్లల కోసం ఎంతసేపు చేసి తాపత్రయపడి ఇంట్లో ఉండే వాళ్ళు కానీ, వర్కింగ్ మదర్స్ కానీ, నాన్ వర్కింగ్ హౌస్ మేకర్స్ కానీ, ఎవరికైనా గానీ వాళ్ళు చేయగలిగే దాంట్లో వాళ్ళు ఫ్యామిలీ కోసం చేసుకుంటూ వాళ్ళని ఎక్కువ పట్టించుకోరు అనింది మెయిన్ థింగ్.
ఎస్,
ఇది మనం ఇప్పట్లో అందరూ వర్కింగ్ విమెన్ ఉంటున్నారు. సో, వర్కింగ్ విమెన్‌కి ఇంకా నైన్ టు ఫైవ్ జాబ్‌తో పాటు ఫ్యామిలీ, ఫ్యామిలీ హస్బెండ్ చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి. సో, వాళ్ళనైతే వాళ్ళు అసలు డెఫినిట్‌గా వాళ్ళకి టైం ఉండదు.
ఇంకా అసలు
అట్లానే ఇప్పుడు హోమ్ మేకర్స్ మనం తక్కువ అనుకోకూడదు. ఎందుకంటే హౌస్ వైఫ్స్ అన్నవాళ్ళు ఇంకా పెద్ద బాధ్యత.
అయ్యో అది చాలా పెద్ద బాధ్యత ఇంకా. అవును,
ఎందుకంటే వాళ్ళకి చాలా హెల్ప్ కూడా ఎక్కువ ఉండదు.
ఎస్,
ఎ పైగా అందరూ చిన్నగా మీరు ఎలాగో ఇంట్లోనే ఉంటారు కదా! అని ఒక ఒక చాలా ఒక కాదన్నట్టుగా లెక్క కూడా చేయకుండా కానీ వాళ్ళకే యాక్చువల్లీ కనిపించని చాలా పనుంటది.
అసలు దాన్ని పనిగానే ఎవరు చూడరా, అదొక పనిగానే చూడరు ఎవరు. అవును అవును అవును
because ఎందుకంటే వాళ్ళన్నీ ఆహ్, క్షుణ్ణంగా చూసుకుంటారు. సో, దీంట్లో వాళ్ళ హెల్త్‌ని నెగ్లెక్ట్ చేస్తారు.
అవును
ఫిజికల్ హెల్త్ ఇంకా కొంతవరకు నువ్వు సన్నగా అయిపోతున్నావనో, బాగోట్లేదనో ఎవరో ఒకళ్ళు చెప్పి ఏదో రకంగా పోనీ ఏదో పాయింట్ ఆఫ్ టైమ్‌లో అటెండ్ అవుతారు.
అవును, ఏదో రకంగా. అవును,
బట్ మెంటల్ హెల్త్‌కి, సెక్షువల్ హెల్త్‌కి మనం లాస్ట్ టైమ్ మాట్లాడుకుంది దా రెండిట్లికి అయితే అస్సల డెఫినిట్‌గా పట్టించుకోరు.
ఎస్ ఎస్, అసలు ఉమెన్ కూడా అనుకోరేమో కదా, నా మాకు నాకు మనసు ఉంది, దానికి ఒక హెల్త్ ఆరోగ్యం అనే ఆలోచన కూడా వాళ్ళకి రాదనుకుంటా నాకు తెలిసి కదా.
హ్మ్. రాదు. రాదు. కరెక్ట్ అండి. హ్మ్.
ఇక మీరు అన్నట్టుగా సెక్షువల్ హెల్త్ అయితే అది దూర్కి బాత్, అసలు దాని గురించి వాళ్ళకి ఆలోచనే రాదు.
వదిలేసారు. కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళకి అంటే ఫ్రిజిడిటీ లాగా, అంటే దాని మీద ఆసక్తి పోయినా బోరు కొట్టినా కూడా ఏ భావాన్ని వాళ్ళు వ్యక్తపరిచే స్థితిలో ఉండరు అసలు,
అది అసలు డిస్కస్ చేయాల్సిన టాపిక్ అన్నట్టే అనుకోరు.
అనుకోరు. ఎస్,
ఆహ్, అన్‌లెస్ ఒకవేళ పార్ట్నర్ మన దగ్గరికి కన్సల్టేషన్‌కొచ్చి ఆహ్, తన ఏమీ ఉండట్లేదు, ఇది ప్రాబ్లమ్‌గా ఉంది మాకు అని వాళ్ళు అడిగి ఇద్దరు కపుల్‌గా వస్తే తప్ప విమెన్‌కందుకు విమెన్ వచ్చే వాళ్ళందరూ పీరియడ్స్ ప్రాబ్లమ్, హెవీ బ్లీడింగ్ లేదంటే గర్భసంచిలో గడ్డలు ఈ రీజన్సే తప్ప సెక్షువల్ హెల్త్ గురించి అయితే డెఫినిట్‌గా రారు.
ఎగ్జాక్ట్లీ, అంతే. ఎస్ కదా.
చాలా తక్కువ. ఇప్పట్లో కొంచెం mental health awareness పెరుగుతుంది కాబట్టి కొద్దిగా వెళ్తున్నారు. But sexual health is still behind.
Okay, అసలు జంటలుగా వస్తారా మేడం? అంటే ఈ ఈ హెల్త్ ఇష్యూస్ మీద చాలా విషయాలు జంటలుగా వస్తే ఈజీగా పరిష్కారం అయిపోయే ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. ఈ మా విమెన్‌లో కన్సల్టేషన్‌కొచ్చే వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ అయితే more than fifty percent couple వస్తారండి.
ఓకే.
ఆహ్, నాన్ ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మాత్రం ninety percent of the time ఒక్కళ్ళే వస్తారు.
ఒక్కలే వస్తారు.
అంటే వాళ్ళు వెళ్తామన్నప్పుడు కూడా పార్ట్నర్ నువ్వు వెళ్ళి చూపించుకుని వచ్చేసేయ్ అని హస్బెండ్ చెప్తారు అనుకుంటా.
చెప్తారు. ఆ, అంతే అంతే. అవును.
నైంటీ పర్సెంట్ పది మందిలో తొమ్మిది మంది వాళ్ళే వస్తారు.
ఓకే.
జంటలుగా వచ్చేది ఎవరు అంటే పిల్లలు కలగట్లేదు అన్న వాళ్ళు మాత్రమే కపుల్‌గా వస్తారు.
కపుల్‌గా వస్తారు.
మిగిలిన వాళ్ళందరూ వాళ్ళే వస్తారు.
ఓకే.
ఒక్కళ్ళే చూపించుకుంటారు. మళ్ళీ పరీక్షలతో వస్తారు, చూపించుకుంటారు. ఏదైనా సర్జరీ అవసరం పడితే అప్పుడు మళ్ళీ వెళ్ళి హస్బెండ్ వస్ రావడం అనేది జరుగుతుంది.
అప్పుడు యెస్.
So, నిజంగా మీరు చెప్పినట్టు కపుల్‌గా వస్తే ఆ కన్సల్టేషన్ పర్స్పెక్టివ్ అంటే దాన్ని చూసే విధానమే మారిపోద్ది.
okay. మారిపోతది. యెస్. యెస్.
ఎందుకంటే వాళ్ళు చెప్పే వర్షన్ కొంతవరకే ఉంటుంది. వీళ్ళ సైడ్ నుంచి కూడా వీళ్ళు కూడా చెప్తేనే ఆ కన్సల్టేషన్ యాక్చువల్లీ కంప్లీట్ అవుతది. విమెన్ కన్సల్టేషన్.
అవును. అవునండి. అవును.
ఎస్పెషల్లీ ఆహ్, ఎవరైతే ఆహ్, ప్రెగ్నెంట్ ఉన్నారో డెఫినిట్‌గా పార్ట్నర్ రావాలి. హస్బెండ్ డెఫినిట్‌గా రావాలి.
యెస్.
మన దగ్గర చూస్తే హస్బెండ్ కాదు, అత్తగారు వస్తా ఉంటారు.
అవును.
మదర్ వస్తా ఉంటారు.
అవును.
ఆహ్, ఈ డౌట్స్ మేము అడుగుతామని వెనకాల వాళ్ళు అడుగుతారు తప్ప పార్ట్నర్ వచ్చి ఎప్పుడు యూజువల్లీ అడిగేది తక్కువ.
కరెక్ట్. అవును.
కొంతవరకు ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. సో, డెఫినిట్‌గా కపుల్ కన్సల్టేషన్ అక్కడ ఇంపార్టెంట్.
అవును.
ఫర్టిలిటీ అంటే పివ్వ పిల్లలు కావాలని అనుకునే వాళ్ళల్లో కూడా జంటగా రావడం చాలా ఇంపార్టెంట్.
అవును.
చాలా సఫరింగ్ ఉంది అంటే హెవీ బ్లీడింగ్ ఉండి ఎక్కువ సఫర్ అవుతున్నారంటే కూడా వాళ్ళు రావాలి. Because మనం వైఫ్ ఆ విమెన్‌కి చెప్తాం మీరు రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ పని చేసుకోకూడదని.
అవును.
వాళ్ళు అవి ఇంటికెళ్ళి అన్నీ చెప్పరు.
చెప్పరు కదా! చెప్పలేరు.
అదే పార్ట్నర్ వస్తే వాళ్ళు ఓహో! ఇది చెప్పారు నువ్వు ఇది చెయ్యకు అని వాళ్ళు మీ హస్బెండ్ మీకు చెప్పి అట్‌లీస్ట్ రెస్ట్ ఇస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళ ఇంపార్టెన్స్ ఆఫ్ కన్సల్టేషన్ వాళ్ళకి తెలుస్తది.
కరెక్ట్.
అలాగే ఏదైనా ప్రాబ్లమ్ హెల్త్ ప్రాబ్లమ్ ఉండి సర్జరీ రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు ఎందుకులే మళ్ళీ చేయించుకుందాం అని కూడా ఇంట్లో చెప్పని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ అండి. అంటే ఫైనాన్షియల్ కండిషన్ కావచ్చు.
సో, నెగ్లెక్ట్
పాపం ఆయన అసలే ఇబ్బందుల్లో ఉన్నాడు. మనం ఎందుకు
చెప్పి బాధ పెట్టడం అని కూడా చిన్న ప్రొసీజరే కదా! అలా అలా ఫ్యామిలీ ప్లానింగ్ పోస్ట్‌పోన్ చేసుకొని అన్‌వాంటెడ్ ప్రెగ్నెన్సీస్‌తో వచ్చిన వాళ్ళు ఎంతమంది?
ఆ! అవును.
అప్పుడు టర్మినేట్ చేసుకోవాల్సొస్తదంటే అది డెఫినెట్‌లీ ఫిజికల్ హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతది. బాగా బ్లీడ్ అవుతారు కదా!
కరెక్ట్. కరెక్ట్.
And definitely last but not least sexual health.
అవును.
దానికి కూడా ఎప్పుడైనా కానీ వాళ్ళొక్కళ్ళే అయితే చెప్పలేరు. పార్ట్నర్ కూడా ఉంటేనే టూ సైడ్స్ నుంచి ఇవాల్యుయేట్ చేయగలుగుతాం.
కరెక్ట్. కాదండి. ఇప్పుడు మీరు సెక్షువల్ హెల్త్ అన్నారు కాబట్టి, ఇప్పుడు ఆహ్, మగవాళ్ళలో లోపం ఉండొచ్చు. అంటే ఆహ్, లైక్ ఆహ్, ఎరెక్షన్ ప్రాబ్లమ్ కావచ్చు, లేదంటే తొందరగా ఆహ్, అయిపోవడం కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి కదా!
హ్మ్.
ఈ ఇష్యూస్ ఉన్నప్పుడు వీళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి? ఉమెన్ ఎలా రియాక్ట్ అవ్వాలి? దీన్ని సరిచేసే అవకాశం ఉమెన్‌కి ఏమన్నా ఉంటుందా ఛాన్స్?
హ్మ్. దీన్ని మెడికల్ టర్మినాలజీలో అయితే ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటారండి.
అవునండి.
అంటే భార్యాభర్తలు కలిసినప్పుడు ఆ సెమెన్ అనింది ఎర్లీగా వచ్చేస్తుందన్నమాట.
ఓకే. ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే మెన్లో ఏం ప్రాబ్లం ఉండదు. Because వాళ్ళు వా- వాళ్ళకి ఇంటర్ కోర్స్ టైంలో కానీ, వాళ్ళు రీచ్ అయ్యే క్లైమాక్స్ కానీ అన్నీ వాళ్ళకి నార్మల్గానే ఉంటుంది. బట్ విమెన్కి most of the times they might not be happy.
Yes.
అంటే వాళ్ళు ఏదో అయ్యింది ఇంటర్ కోర్స్, భార్యాభర్తలు కలిసారు అన్నట్టు ఉంటారు.
Exactly.
కానీ ఎండ్ ఆఫ్ the అది యాక్ట్ అయ్యాక she might not be happy.
Yes.
Unhappiness ఏదో, లేకపోతే మోర్ ఇది రొటీన్ లాగా అయిపోతుందే తప్ప దాన్ని తన ఇష్టపడి చేయడం అనేది యూజువల్లీ ఉండదు.
ఉండదు. ఉండదు.
సో ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ, ఏం అడుగుతాంలే, ఏమనుకుంటాడులే అని అనుకోకుండా కమ్యూనికేట్ చేయాలి.
Okay.
ఏదైనా ప్రాబ్లం ఉందంటారా, తొందరగా అయిపోతుంది లేదా దాని దాని గురించి కొంచెం తెలుసుకోవాలనుకుంటే ఇద్దరు కలిపి కన్సల్టేషన్కి వెళ్ళొచ్చు.
Okay.
గైనకాలజిస్ట్ దగ్గరికి రావచ్చు లేదా యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు.
ఓకే.
యూజువల్గా ఇలా ఎర్లీగా అయిపోవడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ ఏంటంది ఇవాల్యుయేట్ చేసుకుని, కొంతమంది మెడికేషన్స్ మీద ఉంటే రావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్. కొంతమందికి టూ మచ్ యాంగ్జైటీ అంటారు, యాంగ్జైటీ ప్రీమాచ్యూర్ ఇజాక్యులేషన్ అంటారు.
ఓకే. Okay. Okay. Okay.
So ఇలాంటి విషయాలు అడ్రస్ చేసుకోవాలంటే సింపుల్ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటారు. టాకింగ్ థెరపీ తోటి కూడా యాంగ్జైటీని కంట్రోల్ చేసి దీన్ని కొంచెం ప్రొలాంగ్ చేయొచ్చు.
ఓకే.
ఎట్లా ప్రొలాంగ్ చేయొచ్చు అనడానికి యూరాలజిస్ట్ కూడా చాలా చెప్తారు.
ఓకే.
సో ఈ ఈ డెఫినెట్లీ ఈ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సిగ్గుపడకుండా మగవాళ్ళు డెఫినెట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అవును.
At the same time women కూడా చెప్పాలి.
చెప్తేనే వాళ్ళు ఇంకొంచెం నిజంగా తీసుకుంటారేమో.
చెప్పాలి. Ninety nine percent of the women communicate చెయ్యరు.
చెయ్యరు. ఎస్.
ఒకవేళ వీళ్ళు చెప్పినా హస్బెండ్స్ నార్మలే, అది మామూలే, నీకేం తెలుసు అని అనేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఆ! యెస్.
అంతే ఉంటుంది, లేదా ఇది నార్మలే అని అనేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును.
సో వీళ్ళు అంతే ఉంటుందిలే అనగానే వీళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా ఇంతేనేమో, కరెక్టేనేమో, ప్రాబబ్లీ అది మనమే తప్పుగా అనుకుంటున్నామేమో అనుకుని, అంత సెన్సిటివ్ టాపిక్ కదండి ఇవన్నీ, చాలా సెన్సిటివ్ విషయాలు.
నిజమేనేమో, కరెక్ట్. అనుకుంటున్నామేమో. కరెక్ట్.
సో వాళ్ళు కూడా ఇంకా బయటికి రారు, సో చెప్పుకోలేరు. సో దానివల్ల ఏమవుతుందంటే అది వాళ్ళకు ఒక రొటీన్ లాగా అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అయిపోయినాక పిల్లలు పుట్టాక దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఫుల్గా పోతుంది. So as a result of which అసలు ఆ ఆస్పెక్టే లేకుండా అయిపోతుంది దానివల్ల.
అయిపోతుంది లైఫ్‌లో.
సో అందుకని వాళ్ళకి ఇనిషియల్గా వాళ్ళకి అనిపించినప్పుడే ఆ టైంలోనే వాళ్ళు ఆ చనువు తీసుకొని ఇది కరెక్ట్ కాదేమో, చూపించుకోవాలేమో అని అడిగితే, ఎర్లీ టైం నుంచే దాన్ని కరెక్ట్ చేసుకోగలిగితే వాళ్ళు రొటీన్లా కాకుండా వాళ్ళు చేసేది ఇష్టపడి చేస్తారు.
చేసుకుంటే.